మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad జిల్లా నందిపేట మండలం వెల్మల్ గ్రామంలో శనివారం రోజున భారత రాష్ట్ర సమితి పార్టీ జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి నందిపేట మండలంలోని పర్యటించారు.
అనంతరం భారత రాష్ట్ర సమితి పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలో నందిపేట మండల నాయకులతో కలిసి పాల్గొన్నారు. అనంతరం అకాల వర్షాలకు నష్టపోయిన వరి ధాన్యాన్ని, మొలకెత్తిన వడ్ల కల్లాలను పరిశీలించి కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో చరవాణిలో మాట్లాడి తడిసిన ధాన్యాన్ని వెంటనే ఎటువంటి ఆంక్షలు లేకుండా కొనాలని, రైస్ మిల్లర్లు తరుకు పేరుతో రైతులను చేస్తున్న దోపిడీని అరికట్టాలని, లారీల సమస్యలను తీర్చాలని డిమాండ్ చేశారు. అనంతరం ఉపాధి హామీ కూలీలతో మాట్లాడి వారి సమస్యలు విని పనికి తగ్గ వేతనాన్ని కల్పించాలని, నలభై ఆరు డిగ్రీల ఎండలో పనిచేస్తున్న వారికి తగిన జాగ్రత్తలు, సౌకర్యాలు ఏర్పాటు చేయాలని కలెక్టర్ని కోరడం జరిగింది. మండలంలో అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన ఆత్మీయులను పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నందిపేట మండల పార్టీ అధ్యక్షుడు ముచ్చర్ల సాగర్, ఎంపీపీ వాకిడి సంతోష్ రెడ్డి, జడ్పీటీసీ ఎర్రం యమున, ముత్యం సీనియర్ నాయకులు ఉల్లి శ్రీనివాస్ గౌడ్, బాల గంగాధర్, బొడ్డు రాజశేఖర్, ప్రభాకర్, గ్రామ శాఖ అధ్యక్షుడు భాస్కర్, ఎంపీటీసీలు మురళి, బజరంగ్, ఉప సర్పంచ్ భరత్, మాజీ వార్డు మెంబర్లు కానూరి సాగర్, గంధం సాయిలు, తలవేద రాజేందర్, దుబాయ్ శ్రీను, గాండ్ల సంతోష్, నరేష్, అభిలాష్, మంతెన శ్రీను, రవి తదితర నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.